వాళ్లిద్దరూ అక్కా చెల్లెళ్లు. ఒక ఇంట్లోకి కోడళ్లుగా వెళ్లారు. అత్త అప్పగించిన వస్త్ర వ్యాపారాన్ని ఎంతో బాధ్యతగా నిర్వర్తిస్తూ ఉన్నత శిఖరాలకు చేర్చారు. విభిన్న డిజైన్లతో చీరలు నేస్తూ మగువల మనసు దోచేస్తున్నారు. ఐదు లక్షలతో మొదలైన వ్యాపారం ప్రస్తుతం మూడు కోట్లకు పైగా టర్నోవర్ సాధిస్తోంది. చీరల వ్యాపారంలో పెండెంను ఓ బ్రాండ్గా మార్చిన అక్కా చెల్లెళ్ల విజయ ప్రస్థానాన్ని ఇప్పుడు చూద్దాం.
నెల్లూరు జిల్లా పాటూరు వస్త్ర వ్యాపారానికి ప్రసిద్ధి. మగ్గాలపై నేతన్నలు నేసే చీరలకు భలే గిరాకీ. క్రమంగా ప్రింటింగ్ చీరలకు ప్రాధాన్యత పెరగడంతో నేత చీరలకు కాస్త డిమాండ్ తగ్గింది. పాటూరుకు చెందిన పెండెం చాముండేశ్వరి పీఎంఆర్వై కింద ఐదు లక్షల రుణం తీసుకుని చీరల దుకాణాన్ని ప్రారంభించారు. ఈమె కోడళ్లు రాజేశ్వరి, భారతి వ్యాపారంలో అత్త నుంచి మెళకువలు నేర్చుకున్నారు. కాలానుగుణంగా విభిన్న డిజైన్లతో చీరలు తయారు చేయించడంతో అనతి కాలంలోనే వ్యాపారం విస్తరించింది. చిన్న చీరల దుకాణం కాస్త భారీ హోల్సేల్ వస్త్ర వ్యాపారంగా అవతరించింది. పాటూరు బ్రాండ్ను ఉపయోగించుకుని నేత చీరలకు అద్దకం, కంప్యూటర్ ప్రింటింగ్, కుప్పటం పేటి అంచు వేస్తారు. కాటన్కు పట్టు నేయడం ఇక్కడి ప్రత్యేకత. వివాహాలు, శుభకార్యాలు అంటే నెల్లూరు జిల్లాలో మొదటగా గుర్తొచ్చేది పెండెం వారి దుకాణం అంటే అతిశయోక్తి కాదు. ఇతర రాష్ట్రాలకు వ్యాపారాన్ని విస్తరించారు. ఆన్లైన్ ద్వారా అమెరికాకు కూడా చీరలు పంపిస్తున్నారు.
చీరల బిజినెస్ అంటే మాకు కూడా చీరలు చాలా ఇష్టము. అందుకని మేము ఇంకా ఇంట్రెస్ట్ పెట్టాం దీని మీద. కొత్త కొత్త రకాలు నేయించటము, దీంట్లో కొంచెం కొంచెం పెంచుకుంటూ మంచి ఇప్పుడు కడ్డీ అంచు కాడి నుంచి పేట అంచులు నేయించటం, వాటిల్లో కుప్పటం టైప్ నేయించటం, అవన్నీ చేస్తూ ఇప్పుడు లక్ష రూపాయల చీర కూడా మా దగ్గర ఉందండి. పెట్టుబడి చీరలు కానీ, పెళ్ళికి పెళ్లి కూతురు చీరలు కానీ, మీడియంగా పెట్టగలిగే వాళ్ళకి కానీ, అన్ని తరహాల వాళ్ళకి పెట్టడానికి కూడా చీరలు ఉంటాయి మా దగ్గర. హైదరాబాదు, బెంగళూరు, రాజమండ్రి, వైజాగ్ అన్ని దగ్గర నుంచి, ఆల్మోస్ట్ అన్ని దగ్గర నుంచి మా దగ్గరకు వస్తారు. అమెరికా నుంచి కూడా మా చీరలకి ఇక్కడ అక్కడి నుంచి వీడియో కాల్ చేసి చూసి కూడా అమెరికాకి చీరలు పంపించుకుంటారు. సంవత్సరానికి మూడు కోట్ల పైన ఉంటుంది.
హైదరాబాద్లో వీరికి సొంత ప్రింటింగ్ మిషన్లున్నాయి. చీరలపై పెండెం లోగోను బ్రాండ్గా వేస్తారు. ఎనభైకి పైగా మగ్గాలు పెట్టి నేత కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నారు.
కాటన్ కానీ, వసుంధర కాటన్ కానీ, కాటన్ కోటా అని, కాటన్ కోటాలో కూడా మూడు రకాలుగా వేపిస్తాము. అది ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది, టూ టూ ఉంది, టూ ఫైవ్ ఉంది. అవి రకరకాలుగా వేస్తాం. అవి ఏదైనా కానీ మా ఓన్. దాని మీద మేము పెండెం లోగో కూడా వేసుకుంటాము శారీస్ మీద. మేము సేల్స్ మాత్రమే. మాకు పది మంది స్టాఫ్ ఉన్నారు.
ఉమ్మడి కుటుంబంగానే కలిసిమెలిసి ఉంటూ వ్యాపారాన్ని సమర్థంగా నడుపుతున్న ఈ అక్కా చెల్లెళ్లు ఎంతో మందికి ఆదర్శం.